మత పండుగల పేరుతో ప్రభుత్వ ఖజానా ఖర్చు, ఇది అభివృద్ధా లేక రాజకీయ డ్రామానా? ప్రభుత్వ డబ్బుతో మత వేడుకలు రాజ్యాంగం ఏమంటోంది? ప్రజల పన్నులు డబ్బు ఎవరి పండుగలకు, ఎవరి ప్రచారానికి? ఈ దేశంలో పన్నులు కట్టేది ఎవరు? హిందువులా, ముస్లింలా, క్రైస్తవులా, లేక పౌరులా? ఈరోజు దేశంలో మత పండుగలు వస్తే ప్రభుత్వాలే ముందుకు వచ్చి వేదికలు, లైటింగ్, బోనాలు, ఇఫ్తార్ విందులు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అన్ని ప్రభుత్వ ఖజానా నుండి ఖర్చు చేస్తున్నాయి. ఇది రాజ్యాంగబద్ధమా లేక రాజకీయ లాభాల కోసం ప్రజల డబ్బు వాడడమా? ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ఏ పార్టీ కాదు, ఏ మతం కాదు, ప్రజలందరికీ సమానంగా సేవ చేయాల్సిన వ్యవస్థ. ప్రభుత్వ ఖజానా అంటే హిందువుల డబ్బు కాదు, ముస్లింల డబ్బు కాదు, క్రైస్తవుల డబ్బు కాదు. అది ప్రతి పౌరుడు కట్టిన పన్నుల డబ్బు. అప్పుడు ఆ డబ్బు ఖర్చు ఆసుపత్రులకు, పాఠశాలలకు, ఉపాధికి, మౌలిక వసతులకు కాకుండా మత కార్యక్రమాలకు ఎంతవరకు సరైనది? రాజ్యాంగం ఏమంటుంది? ఇక్కడే కీలక విషయం ఉంది. ఆర్టికల్ 25 ప్రతి పౌరుడికి మత స్వేచ్ఛ ఇస్తుంది, కానీ ప్రభుత్వానికి మత ప్రచారం చేసే అధికారం ఇవ్వదు. ఆర్టికల్ 27లో ఏ పౌరుడి పన్ను డబ్బుని మత ప్రచారానికి వాడకూడదు. ఆర్టికల్ 28 ఏమంటుంది? ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థల్లో మత బోధన నిషేధం. దీని అర్థం ఏంటి? ప్రభుత్వం మతానికి దూరంగా ఉండాలి, అదే సెక్యులర్ ధర్మం. అయితే ఈ సెలబ్రేషన్స్ ఎందుకు మరి? అసలు నిజం ఇక్కడే ఉంది. రాజకీయ లాభం, మత పండుగలు, భారీ గుమికూడే జనాలు, భావోద్వేగాలు, ఓటు బ్యాంకులు. ప్రభుత్వం పండుగ చేస్తే ప్రజలకు మా ప్రభుత్వం మీ మతాన్ని గౌరవిస్తోంది అన్న సందేశం ఇస్తుంది. రాజకీయ పార్టీకి పబ్లిక్ రిలేషన్ బెనిఫిట్స్ వస్తుంది. కానీ ఖర్చు ఎవరిది? మీ డబ్బు, నా డబ్బు. ఇది సమానత్వమా? ఒకసారి ఆలోచించండి. అన్ని మతాలకు సమానంగా ఖర్చు చేస్తున్నారా, లేక ఎక్కువ ఓటు బ్యాంక్ ఉన్న చోటే ఎక్కువ డబ్బా? చిన్న మతాలు, నాస్తికులు ఎవరి లెక్క మరి? సెక్యులర్ అంటే అందరికీ సమాన దూరం. కానీ ఇక్కడ జరుగుతోంది అందరికీ సమానంగా నచ్చే రాజకీయాలు. ఇది సెక్యులరిజమా లేక సాఫ్ట్ మత రాజకీయాలా? సరైన మార్గం ఏంటి? ప్రభుత్వం చేయాల్సింది భద్రత కల్పించడం, ట్రాఫిక్, శాంతి భద్రతలు చూసుకోవడం, చట్టపరమైన సహాయం. కానీ మత వేడుకలు చేయడం వద్దు, విందులు ఇవ్వడం కాదు, ప్రచార వేదికలు నిర్మించడం కాదు. మత పండుగలు ప్రజలు చేసుకోవాలి, సంఘాలు చేసుకోవాలి, స్వచ్ఛందంగా. ప్రభుత్వం నిర్వాహకుడు కాదు, రక్షకుడు మాత్రమే. ప్రభుత్వం దేవుడి పేరు చెప్పినా రాజకీయమే మాట్లాడుతోంది. మతాన్ని గౌరవించాలి, కానీ ప్రజల డబ్బుతో రాజకీయ లాభాలు పొందడం సరైంది కాదు. మీరేమంటారు? ప్రభుత్వాలు మత పండుగలకు ఖర్చు చేయాలా, లేక ఆ డబ్బు ఆసుపత్రులు, స్కూళ్లకు ఖర్చు చేయాలా? కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ప్రశ్నించే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.